మనం కుళ్ళిపోతూ ఉన్నాము. ఈ రెండు పెరిగిన కొద్దీ ఇతరుల మీద ద్వేషం పెరిగిపోతూ ఉంది. అసలు నాది నేను అనేది నీ ఏమి లేదయా బాబు, అంతా నేనేనని చెప్పి ఆయన చెప్తూ ఉన్నాడు కదా. ఆ భావన కనుక మనకు వస్తే అప్పుడు మనలో ఆటోమేటిక్గా ఈ అహంకార మమకారాలన్నీ పోతాయి. అవి రెండు పోతే ద్వేష ఈర్ష్యలు పోతాయి. నేను నాది అన్నప్పుడే కదండి తేడా వచ్చేది. ఇది నాది అన్నావు అనుకో, ఏ ఇది కాదు అన్నావు అనుకోండి, వెంటనే నీ మీద ద్వేషం వస్తుంది. చూసారా? కాబట్టి నాది నేను అనేటటువంటి విషయాలని చాలా తగ్గించుకోమంటున్నాడు. పూర్తిగా లేని స్థితికి వెళ్తే అసలు ముముక్షు అయిపోతాం, అది వేరే విషయం. కనీసం తగ్గించుకోవాలి. నాదే కాదు అందరిది. కుళాయి మున్సిపల్ ట్యాప్ ఉంది, నేను ఆ ట్యాప్ ఆ ట్యాప్కి ఎదురుగా నా ఇల్లు కాబట్టి ఇది నాదే, ఇది నేను పట్టుకున్నాక నువ్వు పట్టుకోవాలని పోట్లాడుకుంటారు. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావండి వాడకట్లో, నా వాడకట్లో మా ఇంటి ఎదురుగుండా ఉంటే నేను పట్టుకున్నాక నువ్వు పట్టుకొని అంటుంటారు. లేదులేమ్మా అక్కడ మా పంపు రావట్లేదు, ఓ బింది పట్టుకుందామని వచ్చామనంటే, రోజు నువ్వు పట్టుకుంటున్నావుగా, ఆల్రెడీ రెండు బిందులు ఆల్రెడీ పట్టుకున్నావుగా, సరే పట్టుకోవమ్మా అనాలిగా. ఎక్కడి నుంచో వచ్చిన రాలేదు, అది నాది అనేటటువంటి భావన. ఇట్లాంటి తగ్గించుకోమంటున్నాడు. నా పిల్లోడు నా పిల్లోడు కాదని ఎట్లా అంటున్నావు? అటువంటి కాదు, నా పిల్లోడు లాంటి వాడే వాడు కూడా ఆ తల్లికి. ఆ నాకెట్లాగో నా పిల్లవాడు, ఆ పిల్లవాడు ఆ తల్లికి అలాంటిదే అనేటటువంటి సమభావన అది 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 డెవలప్ చేసుకోమంటున్నాడు. అది డెవలప్ చేసుకోకోకుండా ఎన్ని పూజలు, ఎన్ని పునస్కారాలు, ఎన్ని కొబ్బరికాయలు కొట్టినా ఉపయోగం లేదు. ఏదో మనశ్శాంతి ఏదో కాసేపు కాసేపు చేసినంతసేపు ఏదో చేసామురా అనే ఒక తృప్తి ఏదో తప్ప, అసలైనటువంటి మనిషిలో మార్పు రావాలంటే ముందు మనిషి యొక్క యాటిట్యూడ్, మనిషి యొక్క మైండ్ సెట్ని మార్చుకోవాలి. అది భగవంతుడు చెప్తా ఉన్నాడు చూడండి.
మరి భగవంతుడు మనిషికి ఎందుకని పెట్టలేదండి అది?
చూసారా? ఆ ఎరుక చే ఆ ఎరుక ఆ జ్ఞానాన్ని సంపాదించేటటువంటి శక్తిని అంతా ఇచ్చా. ఇక నేను వంట చేసుకుంటానికి కావలసినటువంటి పదార్థాలన్నీ అక్కడ పెట్టానమ్మా. దానికి కావాల్సిన ఉల్లిపాయలు అన్నీ ఆ ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి అన్నీ అక్కడ పెట్టా. చేసుకునే విధానం కూడా చెప్పా. ఇక నువ్వు చేసుకుని తింటమే, అది కూడా భగవంతుడు చేసి ముద్ద కలిపి నోట్లో పెడితే తిందామని చూస్తున్నావా? మనిషిగా పుట్టాము, నీకు అంత ఇంటెలిజెన్స్ ఇచ్చా. భగవంతుడిని ఇవన్నీ తెలుసుకునేటటువంటి ఇంత ఇంత మనసునిచ్చా, బుద్ధినిచ్చా, ఇంత విచక్షణాధికారాన్ని ఇచ్చా, ఇంత ఆలోచన శక్తినిచ్చా. నువ్వు కూర్చుని ఆలోచించుకుని ఏది మంచో ఏది చెడో కూడా నువ్వు చేసుకోకుండా అది కూడా నా మీద తోసేస్తే ఎట్లా?
మిగతాటికి లేదు. మిగతా ఎనభై నాలుగు లక్షల జీవరాశుల్లో మనకు తప్ప మిగతా అటువంటి ఎన్లైట్మెంట్ లేదు. ఇది మంచి అని, ఇది చెడు అని, ఇది పద్ధతి అని, ఇది ఇట్లా ఉండాలని. కుక్కకి నల్లికి ఉంటుందా? ఆవు వస్తూ ఉంది, ఆ రోడ్డు మీద పేడేసిపోతూ ఉంది. మనకుంది కానీ క్రమశిక్షణ దానికి ఉందా? దాని నెగిటివ్ అంతే కదా, అంతే. చా లేదు మనం ఇక్కడ కూర్చోకూడదు, ఇక్కడ పారేయకూడదు, ఇక్కడ మడ్డి మడ్డిగా చేయకూడదు అని మనకుంటుంది. ఆ ఒక్క అధికారం మనకే ఇచ్చాడు. అందుకని పాప పుణ్యాలన్నీ కూడా మనిషికే.
అవును.
మనిషికి ఎంత స్వేచ్ఛ ఇచ్చాడో అట్లు ఇరుక్కుపోవటానికి కూడా కారణం మనసే. చూసారా? కాబట్టి అటువంటి మనసుని, స్వేచ్ఛాయుతమైనటువంటి మనసుని దుర్వినియోగం చేసుకోకుండా ఒక క్రమశిక్షణాయుతంగా, శాస్త్రబద్ధంగా, అందరికీ ఆమోదయోగ్యంగా జాగ్రత్తగా నడపడమే మన మనిషి యొక్క కర్తవ్యం అనేటటువంటి విషయాన్ని చెప్తూ, బీజాం మాం సర్వభూతానాం విద్ధి పార్థ సనాతనం బుద్ధిర్బుద్ధిమతామస్మి తేజస్తేజస్వినామహం. కాబట్టి నన్ను ప్రాణుల యొక్క శాశ్వతమైనటువంటి బీజంగా నెరుగు, మరియు బుద్ధిమంతుల యొక్క బుద్ధియు నేనే, ధీరుల యొక్క ధైర్యమును నేనే అయి ఉన్నాను. కాబట్టి బీజం మాం సర్వభూతానాం, ఈ వాక్యం చాలా ఇంపార్టెంట్. ఈ వాక్యం ద్వారా సమస్త ప్రాణుల యొక్క బీజము అంటే మూలం నేనే, పరమాత్మనే అయి ఉన్నాను అనేటప్పుడు చెప్తూ, వాడు ఎక్కువ వీడు తక్కువ అనుకునేటువంటి భేద బుద్ధి ఆస్కారమే లేదు. అన్నీ ఆయన జల్లినటువంటి విత్తనాలమే. ఒక వ్యవసాయదారుడు విత్తనాలు పట్టుకుని ఇలా జల్లాడు అనుకోండి, అవన్నీ ఆయన చేతిలో పండియే. చూసారా? ఆ జల్లినప్పుడు, ఆయన ఇలా జల్లినప్పుడు కొన్ని వెళ్ళి నీళ్లు పాలు లేనటువంటి రాళ్ళు రప్పలు ఉన్న చోట పడింది అనుకోండి, అది మరో మంచి నేలలో పడింది, మంచి నీళ్లు పాలు వచ్చే అవకాశం ఉన్న చోట పడింది అనుకోండి, మొలుస్తుంది. కానీ జల్లింది ఆయనే. చూసారా? జల్లింది ఆయనే. ఈ పడటం పడకపోవటం అనేటటువంటి డిఫరెన్సు నువ్వు చేసుకున్నటువంటి కర్మ ఫలితంగా ఉంటుంది అని అంటున్నాడు. జల్లుతా, నేనే జల్లుతా, నా చేతిలోకి వచ్చేసావు, ఈ జన్మ ముగించుకున్నావు, మరు జన్మ పొందటానికి నా చేతిలోకి వచ్చావు, నిన్ను ఎక్కడ జల్లాలో జల్లుతా. చూసారా? అందుకని ఇక్కడ ఏదైనా మంచి కర్మ మంచి వ్యవహారం చేసుకున్నావు అనుకోండి, మంచి నేలలో పడతా పడతావు. లేదు ఇక్కడ చాలా దుర్మార్గంగా ప్రవర్తించావు అనుకోండి, ఏది చేసావో దానికే అక్కడే పడతావు. కాబట్టి ఈ బీ అన్నిటికీ బీజం నేనై ఉన్నానయ్యా, బీజం మాం సర్వభూతానాం అనే వాక్యం ద్వారా భగవానుడు క్రింద బోధనకు జీరులకు గావించున్నాడు. ఓ జీవులారా, మీరు అల్పులని దీనులని ఏ కాలమందునూ భావింపరాదు. అది వే నా జన్మ ఏంటోనండి ఎదవ జన్మ అని అనుకుంటానికి వీలు లేదు. అది భగవంతుడు రాసిపెట్టినటువంటి జన్మే, ఆయన ఇచ్చినటువంటి జన్మే. కాబట్టి ఆయన ఇచ్చిన జన్మ ఆయన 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 ఉన్నంత వరకు కూడా ఆడాల్సిందే. ఆయన చేతిలో తోలుబొమ్మలమే కానీ మనం మనకు ఆ అధికారం లేదు. ఒక తోలుబొమ్మను బాగా ఆడిస్తాడు, ఒక తోలుబొమ్మనే మెలకుండా కూర్చోబెడతాడు, మళ్ళీ అవసరం వచ్చినప్పుడు దీన్ని లేపుతాడు. ఇదంతా ఆయన వినోదం కోసమే. ఈ తోలుబొమ్మలు అదేంటి నన్ను ఆడించలేదేంటి, నన్ను నేను బాగా సంపాదించుకునే శక్తి నాకు ఇవ్వలేదేంటి, లేకపోతే అందరికంటే ఇంటెలిజెన్స్ నాకు ఎందుకు ఇవ్వలేదు అని అంటానికి వీల్లేదు. అది ఆయన ఇష్టం. ఆయన అంటున్నాడు నా ఇష్టం కూడా కాదు, నువ్వు చేసుకునేటువంటి కర్మ ఫలితాన్ని బట్టి అని ఆయన మీద ఆయన పెట్టుకోడు.
ఆయన మీద
ఇదంతా నువ్వు గతంలోకి వెళ్తే నీకు తెలుసుద్ది. ఎవడైతే ఇప్పుడు ఆ కుప్పతొట్టులో ఆహారాన్ని ఏరుకుంటున్నాడో ఆడు గత జన్మలో పారేసుకున్నాడు అని చెప్పి భగవాన్ శ్రీ సత్యసాయి బాబా చెప్పినట్టుగా నువ్వెందుకు బాధపడతావు అని అంటున్నాడు. అయ్యో స్వామి, మీరు ఇక్కడ ఉండంగానే అక్కడ కొట్టుకుంటున్నారు స్వామి ఆహారం లేక, ఆ కుప్పతొట్టులో తిని పారేసినటువంటి ఇస్తర్లో ఏమైనా దొరుకుతాయేమో అని చెప్పేసి వాళ్ళు నానా యాతన పడతా కింద మీద పడి కొట్టుకుంటున్నారు స్వామి, అందుకు నాకు బాధ వేసింది అని చెప్పి శిష్యుడు అంటే, వాడు అప్పుడు పారేసుకున్నాడు రా, ఇప్పుడు ఏరుకుంటున్నాడు అన్నాడు ఆయన. చూసారా? అందుకని మనం ఏ పదార్థాన్ని తక్కువ చూడాల్సినటువంటి పని లేదు, దేన్ని వేస్ట్ చేయకూడదు.
పాడే
ఇంతంత పెట్టించుకుని దొంగదుడ్డి పారేస్తా ఉన్నారు చాలామంది. పెట్టేటప్పుడేమో వడ్డించేటప్పుడేమో వీళ్ళు ఫోన్లో మాట్లాడుకుంటూ ఉంటారు, ఆ పెట్టేవాడు పెట్టిపోతూ ఉంటాడు, మొత్తం ఇస్త్రంతా నిండిపోద్ది. ఈవిడ ఫోన్ కట్టేసి ఇస్త్రాంకి చూసేటప్పటికి ఇస్తరు నిండిపోద్ది, పక్కనోడు తినేస్తాడు, పక్కనోడు చూస్తాం వెంటనే, అరే ఆడి సగం భోజనం అయింది, ఆడు పెరుగన్నంలోకి వచ్చాడు, ఇంకా మనం ముట్ల.
వెళ్ళిపోయింది.
అప్పుడు ఏం చేస్తాం, ఊరికే అట చూసి మొత్తం కలిపి పారే. ఇదే జరిగింది అంగళూరు అనేటటువంటి ఇదే. ఆ షిరిడి సాయిబాబా మందిరం దగ్గరికి వెళ్తే ఆ గురువారం భోజనాలు పెడతారు అక్కడ, ఆ స్వామిని దర్శించుకున్నాక భోజన ప్రసాదం ఉంది కూర్చోండి అని అన్నారు. నేను కూడా కూర్చున్నాను. ఓ ఆ రోజున ఇద్దరిది పెళ్లి రోజు, ఇద్దరు జంటలది, వీళ్ళు ఒక రకాల స్వీటు, వాళ్ళు ఒక రకాల స్వీటు, ఇద్దరు అనుకుని దాన్ని బాగా గ్రాండ్గా చేశారు.
ఇచ్చారు.
సరే ఓ వస్తున్నారు, ఆ వడ్డిస్తా ఉన్నారు. నా పక్కన కూర్చుంది ఒక ఆవిడ, చాలా రిచ్ లేడీ, చాలా నగలు గిగలు వేసుకొచ్చింది, చాలా గొప్ప లేడీలాగా ఉంది. ఆ అమ్మాయి ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడుతుంది, వాళ్ళు పెట్టుకుంటా పోతా ఉన్నారు. ఆ పక్కనే కూర్చున్నాను నేను, కావాల్సినవి మాత్రమే పెట్టుకుంటున్నాను, మిగతా వద్దన్న ఏమో తినకూడదు అనుకున్నాయి తిన వద్దనుకుంటున్నాను, నాకు కావాల్సినంత వరకు నేను తింటున్నాను. తీరా ఆవిడ ఫోన్ అయ్యేటప్పుడు నిండిపోయింది, ఇస్తరు నిండిపోయింది, ఏమి తినలా, తినకోకుండా ఊరికే ఎట్టా అనేసి ఇలా మూ ముడిచేయిపోతూ ఉంటే, అమ్మా ఇది పది రోజులు తినవచ్చు ఒక వ్యక్తి,
కట్టేసి గోడల
ఎందుకు అలా చేశారు? అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటారు కదా, ఎందుకు మూసారమ్మా అని అంటే ఆవిడ ఒకసారి ఆవిడ నిశ్చేష్టురాలై చూసింది, చాలా సీరియస్గా చూసింది, ఏం అనలేకపోయాను.
పాపమే.
కానీ వాళ్ళ పెళ్ళిళ్ళలో కూడా అంతేనండి, చాలా పదార్థాలు పారేసేస్తున్నారు అక్కర్లేని పెట్టించుకుని.
పెళ్ళిళ్ళు కూడా అండి పది రోజులు చేయొచ్చు ఒక్కొక్క పెళ్ళి. నిజం చెప్పాలంటే రోజు భోజనం పెట్టవచ్చు చక్కగా, ఒక కూర ఒక పప్పు ఒక చారు పెడితే అట్లా పది రోజులు పెట్టినా పెట్టవచ్చు.
ఆ, వంద రకాలు పెడతారు, వంద రకాలు పెడుతున్నారు ఏంటేంటో
కానీ ఎంత వేస్ట్ అయిపోతుందో చూసారా. అలా పదార్థాన్ని వేస్ట్ చేశామని అంటే మళ్ళీ మనకు దొరుకుద్దో లేదో తెలియదు.
అనే స్వభావం ఉండాలి మనం.
అది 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 చెప్తున్నాడు ఇక్కడ. కాబట్టి పుణ్యోగంధ పృథివ్యాం చ తేజాశ్చాస్మి విభావసౌ జీవనం సర్వభూతేషు తపశ్చాస్మి తపస్విభూ. అట్లా ప్రతి దానిలోనూ నేనే దాగి ఉన్నాననేటటువంటి విషయాన్ని మీరు తెలుసుకుంటూ అన్నిటికీ బీజరూపమై నేనే ఉన్నాననేటటువంటి విషయాన్ని మీరు మర్చిపోకోకుండా ఆఖరిగా బలం బలవతాం చాహం కామరాగ వివర్జితం ధర్మా విరుద్ధో భూతేషు కామోస్మి భరతర్షభ. ఇక్కడ అంటున్నాడు, భరత కుల శ్రేష్ఠుడు అర్జున. శ్రీకృష్ణుడి దగ్గర మనం నేర్చుకోవాలి. అతను అన్నీ పారేసి నీరసం అయిపోయి నేను యుద్ధం చేయలేను అన్నటువంటి వాడిని ఎలా పొగుడుతున్నాడు. ఇందాకేమో బ్రహ్మాండమైన బాహువులు కలిగినటువంటి అర్జున అంటాడు, ఇప్పుడేమో భరత కులంలోనే శ్రేష్ఠుడివి. అట్లా మనం మాట్లాడే విధానం నేర్చుకోవాలి. ఎవడైనా డిప్రెస్ అయిపోయి అమ్మో నేను చదవలేకపోయాను, నేను చదవలేను, నేను అక్కడికి వెళ్ళను, నేను ఆ నారాయణ కాలేజీకి వెళ్ళను, ఇంటర్మీడియట్లో వచ్చేటటువంటి ప్రాబ్లమ్స్ ఇవే. తీరా తండ్రి లక్షన్నర రెండు లక్షలు కట్టిన తర్వాత ఒక రోజు రెండు రోజులు ఉండి మూడో రోజు దొబ్బు వచ్చేస్తాడు అబ్బాయి. నా వల్ల కాదు, అక్కడ ఫ్యాన్ తిరగట్లేదు అంటాడు.
మా అపార్ట్మెంట్లో బుక్ అవుతుంది అదే రెండు లక్షలు కట్టే అదే శ్రీనివాస్ వాళ్ళ
ఎంతోమంది రెండు లక్షలు రెండు లక్షలు కట్టేస్తాం,
ఎవరు? చందన అపార్ట్మెంట్ అరుణ వాళ్ళ అబ్బాయి వచ్చాడు హైదరాబాద్ నుంచి పాపం, రెండు లక్షలు
అక్కడ నా వల్ల కావట్లేదు, నాకు అర్థం కావట్లేదు, అది అంటాడు ఇది అంటాడు.
శ్రీనివాసరావు గారు వాళ్ళ అన్నగారు అబ్బాయా?
కట్టాడు.
అది
శ్రీనివాస్ వాళ్ళ తమ్ముడు కొడుకే వచ్చాడు రెండు లక్షలు.
అదే ప్రాబ్లం. అప్పుడు ఎదవా ఏ నీ పక్కనోడు చదవట్లేదా, ఇట్లాంటి మాటలు మనం మాట్లాడతాం జనరల్గా.
అన్నా మళ్ళీ అలా డిఫరెన్స్
అది కాదురా పిచ్చోడా, ఆడెవడు ఆఫ్టర్ ఆల్ ఆడు జడ్పీ స్కూల్లో ఎక్కడో శ్రీకాకుళం జిల్లాలో మారుమూల ప్లేస్లో చదువుకుని వచ్చినాడు నీ పక్కనోడు. నీ మార్కులు, నీ తెలివితేటలు, నీకున్నటువంటి ఇంటెలిజెన్స్లో సగం కూడా లేదు రాడు. కాకపోతే ఆడు ఓపికగా ఉంటున్నాడు, నువ్వేమో వచ్చేస్తున్నావు. ఇది శాశ్వతం కాదురా. నీకంటే అక్కడ చాలామంది చాలా తక్కువ ఇంటెలిజెన్స్ రా వాళ్ళది అని మనం ప్రోత్సహించాలి. చూసారా, నువ్వు తెలివిగలవాడివి, నువ్వు చాలా తెలివిగలవాడివి అని వాడిని ప్రోత్సహించాలి. అంతేగాని నువ్వు సన్నాసి, నువ్వు సన్నాసి, నువ్వు సన్నాసి అని అంటే ఆడు అట్లా అట్లా ఇక్కడ ఏమంటాడంటే, ఉన్న వాళ్ళలోనే కులశ్రేష్ఠుడు అయ్యా నువ్వు అర్జున, భరత కులశ్రేష్ఠుడు అర్జున, నేను బలవంతుల యొక్క ఆశ, అనురాగం లేని బలమును, ప్రాణులందు ధర్మమునకు వ్యతిరేకము కాని కోరికయు అయి ఉన్నాను.
ఇంకా
నేను నాకు ఉంది ఆశ, నాకు ఉంది కోరిక. చూడండి, కోరికలు లేకుండా ఉండమాకండి, ఉన్న కోరికలు లేకుండా ఉంటేనే మంచిది, ఆశలు పెంచుకోవద్దు అది ఇది అని అంటాడే. కానీ ఏ ఆశ ఉండాలో ఏ కోరిక ఉండాలో ఆయన చెప్తున్నాడు. నాకు ఉంది కోరిక, నేను బలవంతుల యొక్క ఆశ, అనురాగం లేనిటువంటి బలా బలాన్ని. అంటే నా ఆశలో బలం, నా ఆశ యొక్క బలం అనురాగం అంటూ ఏమి ఉండదు. అంటే వీడు వీడి కోసం నేను చెయ్యాలి, వీడి కోసం చేయకూడదు అనేటటువంటిది ఏమి ఉండదు. యూనివర్సల్గా ఉంటుంది నా బలం.
అందరికీ.
అందరికీ, అందరి డెవలప్ అవ్వాలి, అది నా ఆశ. అందరూ అంటే అందుకనే మన సనాతన ధర్మంలో మీరు ఇప్పుడు ఇప్పుడు లెక్కకు ఉన్నటువంటి నూట తొంభై రెండు నూట ఎనభై రెండు దేశాల్లో ఏ ఒక్క దేశం అలా సమస్త లోకా సుఖినో భవంతు అని కేవలం ఇండియా మాత్రమే, మన ఋషీశ్వరులు మాత్రమే అన్నారు.
ఇండియా.
చూసారా, ఎవడికి వాడే ఎవడు డెవలప్ అవ్వాలని వాడే అనుకుంటారు తప్ప సమస్త లోక. దీనికి సత్యసాయిబాబా చెప్పారు, లోకా సమస్త కాదురా, సమస్త లోకాన్ని మార్చుకోండి అన్నాడు. అదేంటండి డిఫరెన్సు? లోకా సంస్థ అంటే లోకం మొత్తం కదా అని మనం అనుకుంటాం. మనకు తెలిసిన లోకం ఏది? భూలోకమే. కానీ భగవంతుడు కదా ఆయన సమస్త లోక, ఈ లోకం కాదు, సమస్త లోక సుఖినోభవంతు. మరి అతల వితల సుతల పాతాళ రసాతల తళతళలో ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి ఏంటి? ఆ పైన ఊర్ధ్వ లోకాల్లో ఇంకా పైకి వెళ్ళాలనుకునేటువంటి వాళ్ళ యొక్క తాపత్రయం ఏంటి? వాళ్ళు వీళ్ళు కింద వాళ్ళు అందరూ అన్ని లోకాలు సుఖంగా ఉండాలి అనేటటువంటి స్లోగన్ ఇచ్చినటువంటి మహానుభావుడు. చూసారా? అట్లాగా నాకు అటువంటి ఆశ. అలాగే ప్రాణుల యందు ధర్మమునకు వ్యతిరేకముగా కాని కోరికయు అయి ఉన్నాను. కోరిక ఉండొచ్చు, కానీ అది ధర్మబద్ధమైనటువంటి కోరిక అయి ఉండాలి. చూసారా? సంపాదన చెయ్యాలి కోరిక ఉండకూడదని ఎప్పుడూ చెప్పను, కానీ రైట్ వేలో ధర్మబద్ధమైనటువంటి సంపాదన ఉండాలి. చూసారా? ధర్మబద్ధంగా ఎప్పుడైతే సంపాదించాడో దాన్ని ధర్మబద్ధంగా ఖర్చు పెడతాడు. ధర్మబద్ధంగా ఖర్చు పెట్టడం అంటే కేవలం కుటుంబానికే కాదు, ఈ విశ్వమే నా కుటుంబం అనుకుంటాడు, అందరికీ పంచుతాడు. చూసారా? అట్లాగా మన పురాణాల్లో చాలామంది రా రాజులు వాళ్ళ ఆస్తుల్ని మరి సమాజ హితం కోసం ఖర్చు పెట్టిన వాళ్ళు మనం చూస్తాం. అట్లాగే ధర్మబద్ధమైనటువంటి కోరిక ఉండాలి, మరి పరాక్రమమైనటువంటి ఆశ ఉండాలి. ఈ రెండు కూడా విశ్వ కళ్యాణానికి ఉపయోగపడాలి. అటువంటి కోరికలు డెవలప్ చేసుకోండి. అంతేగాని నావాడు ఇది నాది కాబట్టి మనం ఇతన్ని ఎక్స్క్యూజ్ చేయాలి, ఇతన్నేమో ప్రోత్సహించాలి అనేటటువంటి బుద్ధులు ఉండకూడదు అనేటువంటి విషయాన్ని చెప్తూ, బలం బలమును కలిగి ఉండుట మంచిదే, కానీ అది కామము రాగము లేనిదై ఉండవలెను.
బలం ఉండాలి, మనిషికి మంచి బలమే ఉండాలి. కోడి రామ్మూర్తి ఆ రోజుల్లో మన తెలుగువాడు కోడి రామ్మూర్తి, శ్రీకాకుళం జిల్లా ఆయన. ఆయన వచ్చే వచ్చే ట్రైన్ ఇట్లా చేయి పెడితే ఆగిపోయేదంట ట్రైన్. ఆ రోజుల్లో ఇది కదా, దాన్ని ఏమంటారు, బొగ్గు ఇంజిన్లు కదా, దానికి ఉన్న శక్తి తక్కువేమో మొత్తానికి. అయితే మనం ఆపితే ఆగేలా, కానీ కోడి రామ్మూర్తి అట్లా ఆపేసేవాడు. చూసారా? ఒకసారి సర్కస్ కంపెనీలో ఆయన గుర్రాన్నో లేకపోతే గున్నేనుగునో ఆయన లేపేశాడంట.
గుర్రాలు గున్నేలు గున్నేలు భుజాల మీద
ఆయన గున్నేనుగుని భుజాల మీద వేసుకుని లే లే లేచాడట. చూడండి మరి ఆయన పరాక్రమం, ఆయన యొక్క శక్తి ముందు మనం ఎంత, కానీ ఎవరికి హాని చేయలేదు. అటువంటి శక్తి ఉండాలి. అవసరమైతే ఆ శక్తిని ఎక్కడ ఉపయోగించాలో అక్కడ ఉపయోగిస్తాడు. నేను బలవంతుడు కదా అని చెప్పేసి ఏనుగును కూడా లేపి అవతల పారేశానని చెప్పేసి ఎవరిని పడితే ఆయన కొట్టల. ఆయన మీద ఎక్కడ కంప్లైంట్స్ లేవు, కోటి రామ్మూర్తి మీద ఎక్కడ కంప్లైంట్స్ లేవు. అలాగే వివేకానందుడు వెరీ స్ట్రాంగ్ అంటారు. వివేకానందుడు ఎవ్రీడే ఎక్సర్సైజ్ చేసేవాడు. వివేకానందుడు ఆయన స్లోగన్ ఏముంటుందిగా, ఇనప నరాలు, ఉక్కు ఇది అంటాడు కదా, కండరాలు, ఉక్కు కండరాలు ఇనప నరాలు ఉండాలని అంటాడే, శరీర దారుఢ్యం కలిగినటువంటి. మరి ఆయన ఎవరు, ఆయన ఎవడో కొట్టాడనో తిట్టాడనో మనం ఎక్కడ చూడలేదు.
ఆయన శాంతం.
చూసారా? ఆ ఎనర్జీని ఆ ఎనర్జీని శారీరకమైనటువంటి ఎనర్జీని మానసికమైనటువంటి ఎనర్జీగా కన్వర్ట్ చేసుకుని మానసికమైనటువంటి ఎనర్జీని బుద్ధి రూపంగా ఈ ప్రపంచానికి బోల్డంత ఆధ్యాత్మికం పంచిపెట్టినటువంటి మహానుభావుడు. ఆ ఎనర్జీని దాన్ని దాన్ని ఏమంటారంటే ఛానలైజ్ చేయటంలో ఉంది. ఎనర్జీ అందరికీ ఉంటుంది శక్తి, నాకు మాట్లాడే శక్తి ఇచ్చాడు, ఏదైనా విషయాన్ని వివరంగా చెప్పగలిగినటువంటి శక్తి నాకు ఇచ్చాడు. దీన్ని ఇటు ఛానలైజ్ చేసుకున్నాను కాబట్టి మంచి అయింది. అదే నేను పంపుల దగ్గర పోట్లాడేవాడు కంటే బ్రహ్మాండంగా పోట్లాడగలను. ఈ ఈ విషయాలు మాట్లాడినప్పుడు ఆ విషయాలు ఎందుకు మాట్లాడడం, ఎందుకు కొట్టడం, బ్రహ్మాండంగా కొట్టడం. కానీ దాన్ని ఛానలైజ్ చేసుకున్నాం, అక్కడ మాట్లాడు, అక్కడ మాటలు రావు అసలు. లౌకికమైనటువంటి విషయాల విషయానికి వచ్చినట్టు మాటలు రావు. ఎందుకని నేను ఇటు డైవర్ట్ అయిపోయాను. నాకున్నటువంటి ఆ వాక్ శుద్ధి కానీ లేదా ఆ వాక్ చాతుర్యం కానీ ఇటు ఛానలైజ్ చేసుకున్నాను. ఇది ఆయన చెప్పేది. అట్లా ప్రతి ఆశ ఉండాలి, అది ధర్మబద్ధంగా ఉండాలి. ప్రతి కోరిక ఉండాలి, అది ధర్మబద్ధంగా ఉండాలి. చూసారా? ధర్మబద్ధమైనటువంటి కామ ఉండాలి, ధర్మబద్ధమైనటువంటి కోరికలు ఉండాలి, ధర్మబద్ధమైనటువంటి ఆశలు నెరవేర్చుకోవాలి. ధర్మబద్ధం అంటే ఏంటంటే అందరూ యాక్సెప్టెడ్. ఏ దొంగతనం చేయకుండా, ఎవడ కడుపు కొట్టుకోకుండా చక్కగా కష్టపడి వ్యాపారం చేసి సంపాదించుకుంటుంటే ఎవడన్నా విమర్శిస్తాడా? శుభ్రంగా వచ్చిన దానిలో ట్యాక్స్ కడుతూ, జిఎస్టీలు కడుతూ కోట్ల రూపాయలు సంపాదించిన వాడిని ఎవడన్నా ఏమైనా అనగలుగుతామా?
అదే ఎవడన్నా మోసం చేసి చేసామనుకోండి, వెంటనే అంటాం, ఆ ఆడిది వీడిది వాల్చుకున్నాడండి అని అంటున్నాం కదా. అట్లాగా బలంలో ఆ బలవంతుడిని నేను, ఆశల్లో అంత ఆశ కలిగినటువంటి వాడిని నేను, కామంలో అంటే రైట్ ధర్మబద్ధమైనటువంటి కామంలో అంత కామం కలిగినటువంటి వాడిని నేను. కాబట్టి భరతకుల శ్రేష్ఠ, నువ్వు గమనించి మరియు ధర్మమునకు శాస్త్రాదేశమునకు విరుద్ధము కాని కోరికయు తానే అని భగవానుడు సెలవిచ్చున్నాడు. చూసారా, శాస్త్రం ఆమోదించాలి ఏ కోరికైనా సరే. ఇది చేస్తున్నాడు అని అంటే శాస్త్రం అంటే ఏమి లేదు, అనేక తరాల నుంచి మన పెద్దలంతా ఆచరించగా వచ్చినటువంటి ఆచారములే శాస్త్రములు. శాస్త్రం అంటే అదేదో పుస్తకంలో ఉన్నదే ఉన్న విషయాలే కాదు, ఈ పుస్తకంలో ఉన్నటువంటి విషయాలన్నీ పూర్వం మన పెద్దలందరూ ఆచరించారు. అవే ఆచార సాంప్రదాయాలు అంటే అవే. మనం ఆచారాలని సాంప్రదాయాలని గౌరవించాలి, ఫాలో అవ్వాలి అని అంటే ఏంటంటే ఆ వాళ్ళు ఇది చేస్తే మంచిదా, అది చేస్తే మంచిదా, ఇది చేస్తే సక్సెస్ అవుతామా, ఇది చేయ ఇది చేస్తే ఫెయిల్ అవుతామా, ఇవన్నీ వడపోసి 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 మొత్తానికి ఇది కరెక్టు అని తేల్చేసి ఆ దారిలో నడిచారు, ఆచరించుకుంటా వచ్చారు. కాబట్టి అటువంటి ఆచరించుకుంటా వచ్చినటువంటి ఆచారాలే మనం ఆచరించడం శ్రేయస్కరం.
అవును.
ఏదంతే కదండి, ఎవరైనా పది మంది నడిచిన దారి అయితే నలిగి ఉంటుంది, ఆ దారిలో వెళ్ళడానికి ఈజీగా ఉంటుంది.
అవును.
కొత్తగా ఇంకొక ఆచారం మొదలెట్టామనుకోండి మనకి ఏ ఎట్లా ఉంటుందండి మనకి.
నడవలేము.
అట్లాగా ఒక శాస్త్రి గారు ఆయన ప్రతిసారి ప్రతిరోజు యజ్ఞం చేసే అటువంటి అలవాటు ఉంది. యజ్ఞకుండం వెలిగిస్తాడు, ఆ భక్తులు కూడా వచ్చేవాళ్ళు వస్తుంటారు చుట్టుపక్కల వాళ్ళు. యజ్ఞకుండం వెలిగించగానే మ్యావ్ అంటే ఒక పిల్లి వస్తుంది. పిల్లి వచ్చి అక్కడ ఈయన్ని రాసుకుంటా ఈయన ఒళ్ళో ఆడుకుంటా వెళ్తుంది. అక్కడ ఉన్నటువంటి పూజా ద్రవ్యాలని వాటిని వీటిని వాసన చూస్తూ ఉంటాడు. రే దీన్ని ఆ గంపెడు పట్టండి అని చెప్పేసి గంప తెప్పించి ఆ గంపలో కప్పెడతాడు. ఇది రోజు జరుగుతూ ఉంటుంది, ఇది రోజు జరుగుతూ ఉంటుంది. సరే, మధ్యలో వచ్చేవాళ్ళు వస్తుంటారు, కొత్త వాళ్ళు వస్తూ ఉంటారు కదా, ఇది రోజు ఇది చూస్తున్నారు. ఒక రోజున ఈ గురువు గారు కాలం చేశారు, అయిపోయింది, చనిపోయాడు. ఆ రోజు యజ్ఞ కార్యక్రమం వాళ్ళ అబ్బాయి చేయటం మొదలెట్టాడు. వాళ్ళ అబ్బాయి చక్కగా శాస్త్రోక్తంగా అవన్నీ చేస్తున్నాడు, యజ్ఞకుండం వెలిగించుకుంటున్నాడు, చక్కగా అందరినీ పిలుస్తున్నాడు, ఓం భూర్భువస్సు తత్సవితుర్వరేణ్యం అంటున్నాడు, చక్కగా కావాల్సినటువంటి ఆజ్యాలు పోస్తున్నాడు, దానిలో వేయవలసినటువంటి పదార్థాలన్నీ వేస్తూ ఉన్నాడు, అన్నీ పర్ఫెక్ట్గానే చేస్తున్నాడు. బట్ ఈ పిల్లి వస్తూ ఉంది, అట్లా చూసుకుని పోతా ఉంది. ఆయన ఏం గంప తెప్పించట్లేదు, ఆ పిల్లిని కప్పించట్లేదు.
కంఫర్ట్.
ఈ కొత్తగా వచ్చిన వాళ్ళు అనుకున్నా అనుకున్నారు వీళ్ళ నాన్నగారే బాగా చేసేవాడండి యజ్ఞం. ఏ ఏంటంటే తేడా ఏంటంటే అంటే యజ్ఞంలో ఒక పాయింట్ మర్చిపోయాడండి ఆయన, ఆ పిల్లిని గంప కింద కప్పెట్టట్లా, వాళ్ళ నాన్నగారు కప్పెట్టేవాడు. ఆ నాన్నగారు కప్పెట్టిన ఉద్దేశం వేరు చూసారా. ఇప్పుడు ఆ నాన్నగారి దగ్గర ఉన్నంత చనువు దీని దగ్గర ఈయన దగ్గర లేదు, అందుకని ఈయన దగ్గర రావట్లా, వస్తుంది చూసుకుని వెళ్ళిపోద్ది అది, లేకపోతే రాదు. రాకపోయిన దాన్ని పిల్లినైనా పట్టుకొచ్చి గంపలో అక్కడ కప్పెట్టిన తర్వాత యజ్ఞం చేస్తే ఈయన పర్ఫెక్ట్గా చేశాడు అనేటటువంటి యాటిట్యూడ్తో ప్రజలు ఉండి ఈయన సరిగ్గా చేయట్లేదు అని అన్నారు. అట్లా తయారయ్యాము మన ఆచారాలన్నీ కూడా కరెక్ట్గా తెలుసుకోకోకుండా ఎవడెవడో కొత్తోడు వస్తాడు, ఈ మతం బాగుందంటాడు, ఈ లేకపోతే ఇగో ఈ విగ్రహం తీసేసి ఈ విగ్రహ ఈ వేరే పెట్టు, నువ్వు బొట్టు పెట్టుకో అవసరం లేదంటాడు, లేకపోతే జుట్టు ముడేయ అవసరం లేదంటాడు, ముగ్గులు వేయాల్సిన అవసరం లేదంటాడు, ఏ పండగ చేసుకోవాల్సినటువంటి అవసరం లేదంటాడు. హ్యాపీ బాగుందనుకుంటున్నాడు వీడు.
అవును. ఏ పని లేదుగా.
ఏ పని లేదు, ఏ పని లేదు.
పండగ రోజు స్నానం చేసే పని కూడా ఉండదు.
అట్లా తయారయ్యారు. కొత్త కొత్త సాంప్రదాయాలు, కొత్త కొత్త ఆచారాలు నేర్చుకుని పాత సనాతనమైనటువంటి మృగ్యమైపోతూ అట్లా అది గొప్ప అనుకునేటటువంటి వాళ్ళు కూడా ఉన్నారు చూసారా. అందుకనే దేవుడు ఒక్కడే, ఏ రూపంలో వాళ్ళు పూజించిన ఆత్మస్వరూపాన్ని పూజిస్తున్నారు, మనం పూజిస్తున్నాం, అంతా బాగానే ఉంది. కానీ ఆచార వ్యవహారాలు మార్చుకోమని ఎవడు చెప్పాడు నీకు? లౌకికమైనటువంటి రాజ్యంలో పుట్టాము, మన లౌకిక రాజ్యంగా డిక్లేర్ చేసాం, అన్ని మతాలు ఒకటే అన్నాం, నీకు ఇష్టం వచ్చినట్టు రూపాన్ని తీసుకోవచ్చు అనుకున్నాం. ఆ మాట కూడా ఈయన కూడా చెప్తున్నాడు, నీ ఇష్టం వచ్చిన రూపం ఏది తీసుకున్నా అది నాకే చెందుతుంది అన్నాడు. అలాంటప్పుడు మరి నువ్వు అను, నువ్వు అనాల్సినటువంటి మంత్రం ఏదో చేయవలసిన ప్రార్థన ఏదో చేసుకో. ఈ ఆచారాలు ఎవడు మాట మార్చమన్నాడు? శనివారం చక్కగా తలంటుకునేవాడివి, శనివారం తలంటుకోవాలంటే బుధవారం చక్కగా నూనె పెట్టుకునేవాడివి రాత్రిపూట, గురు శుక్రవారం చక్కగా పీల్చుకుని హాయిగా ఉండేది బుర్ర, శనివారం బ్రహ్మాండంగా తల తలంటి స్నానం చేసేవాడివి, చక్కగా బొట్టు పెట్టుకుని గుడికి వెళ్ళేవాడు. అవన్నీ మాని పారేస్తున్నావు. ముగ్గులు వేసుకునేవాళ్ళు, పండగలు వస్తే దాన్ని దులుపుకునేవాళ్ళు, అక్కడ పండగలు లేవు ఏమీ లేవు, దులుపుకునే పరిస్థితి లేదు. ఎందుకు ఈ ఆచారాలు మార్చుకోవాలి? అదేమంటే మీ తప్పు, మీ ఆచారాలు తప్పు, మా ఆచారాలు ఒప్పు. ఇంత దారుణమైన పరిస్థితిలో ఉన్నారన్నమాట. కాబట్టి ఇక్కడ మీరు ఏ కోరికైనా సరే సహేతుకమైనటువంటి కోరిక అయి ఉండాలి, ఏ కామమైనటువంటి ధర్మబద్ధమైనటువంటి కామం అయి ఉండాలి. ఆ బలం, ఆ పరాక్రమం కూడా దానికి సరైన దానికి ఉపయోగించాలి. అది కూడా నేనే అయి ఉన్నాను అనేటటువంటి విషయాన్ని చెప్తూ మనం మిగతా విషయాలు రేపు వచ్చేవారు మాట్లాడుకుందాం. జై సాయి.